Siddipet జిల్లా చేర్యాల మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు. అంబేద్కర్ చౌరస్తా వద్ద నిర్వహించిన కార్యక్రమానికి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి హాజరై కేక్ కట్ చేశారు. పట్టణంతో పాటు వివిధ మండలాల నాయకులు పాల్గొని కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా కార్యకర్తలు, నాయకులు ఆకాంక్షించారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కార్యకర్తలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.